Gunde Ninda Gudi Gantalu serial రోజు రోజుకు కొత్త ట్విస్ట్లతో ఆకట్టుకుంటోంది. ఇక ఆగస్టు పదిహేనవ తేదీ నాలుగు వందల ఎనభై తొమ్మిదవ ఎపిసోడ్ ఆసక్తికరంగా సాగింది. రోహిణికి కొత్త సమస్య వస్తుంది. తన మాజీ ప్రియుడు దినేష్ డబ్బులివ్వమని రోహిణిని ఇబ్బందికి గురిచేస్తాడు. డబ్బులివ్వకపోతే మాత్రం మీ అత్తగారింట్లో నీ గుట్టు రట్టు చేస్తాను అంటూ హెచ్చరిస్తాడు. దాంతో రోహిణి షాక్ అవుతుంది. ఇప్పటికే నీకు చాలా డబ్బు ఇచ్చానని అంటుంది. ఇకపై నీకు డబ్బివ్వడం నాకు కుదరదు అని అంటుంది. దాంతో దినేష్ మాత్రం రోహిణికి ఒక్కరోజు సమయం ఇచ్చి డబ్బు అరేంజ్ కాకపోతే అప్పుడు నీ సంగతి చెబుతాను అనంటాడు. దాంతో రోహిణి భయపడిపోతుంది. ఇక ఇంటికి వెళ్లి ఎలాగైనా డబ్బు అరేంజ్ చేయాలని ప్లాన్ చేస్తుంది. అప్పటికే మనోజ్ ఇంట్లో ఖాళీగానే ఉంటాడు. ఇక తన అకౌంట్లో ఉన్న డబ్బులతో ఏం బిజినెస్ చేద్దామా అని ఆలోచిస్తూ ఉంటాడు. ఏదో వ్యాపారంలో డబ్బు పెట్టాలని ప్లాన్ చేస్తూ ఉంటాడు. అదే సమయంలో రోహిణి వచ్చి తెలియని వ్యాపారంలో డబ్బు పెట్టి పోగొట్టే ప్రయత్నం చేయొద్దని అంటుంది. నాకు తెలియకుండా ఏ ఒక్కరికి డబ్బు ఇవ్వొద్దని హెచ్చరిస్తుంది. ఇక మనోజ్ కూడా సరేనని ప్రామిస్ చేస్తాడు. అయితే రోహిణి మనోజ్ దగ్గర లక్ష రూపాయలు అప్పుగా తీసుకుంటుంది. మనోజ్ ఎందుకు అని అడిగితే నాకు ఖర్చులున్నాయి అని చెప్తుంది. దాంతో మనోజ్ ఇస్తాడు. మరోవైపు మీనా తన తమ్ముడు శివ స్నేహితుడు గుణను అవమానిస్తుంది. దాంతో మీనా బాలు మధ్య చిచ్చు పెట్టాలని చూస్తాడు. ఈ సందర్భంగా ఏం జరిగిందనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ఆగస్టు పదహారవ తేదీ నాలుగు వందల తొంభైవ ఎపిసోడ్లో ఏం జరిగిందంటే, మీనా చేసిన పని వల్ల బాలు చిక్కుల్లో పడతాడు. మీనా తన తల్లి చెల్లిని కలిసేందుకు వాళ్ళింటికి వెళుతుంది. ఇదే సమయంలో శివ తన స్నేహితుడు ఫైనాన్షియర్ గుణతో కలిసి ఇంటికొస్తాడు. గుణాతో తన తమ్ముడు శివను చూసి మీనా రగిలిపోతుంది. వెంటనే అసలు నువ్వు ఎందుకు గుణతో తిరుగుతున్నావు అని శివను మందలిస్తుంది. తను నా స్నేహితుడు అని శివ బదులిస్తాడు. ఇలాంటి తాగుబోతు నీకు స్నేహితుడేంటి అని మీనా శివను తిడుతుంది. అసలు నువ్వు గుణాతో ఎందుకు తిరుగుతున్నావు? అయినా నువ్వు మా తమ్ముణ్ణి ఎందుకు తీసుకెళ్తున్నావు నీ వెంట అని మీనా గుణను ప్రశ్నిస్తుంది. మేమిద్దరం మంచి స్నేహితులం అని అంటాడు గుణ. అయినా మేం తాగుబోతులం కాదు, నీ భర్త బాలునే తాగుబోతు అని గుణ అంటాడు. దాంతో మీనాకు ఇంకా కోపం వస్తుంది. నా భర్త బాలుని మరోసారి మధ్యలోకి లాగితే అస్సలు ఊరుకోను అని అంటుంది. ఇక వెంటనే గుణ అక్కడి నుంచి వెళ్లిపోతాడు. సమయం దొరికినప్పుడు బాలును మీనాను అస్సలు కలిసి ఉండనివ్వను అని అనుకుంటాడు. మరోవైపు బాలుకు ఒక హస్తజ్యోతిష్కుడు కనిపించి పలు సూచనలు చేస్తాడు. ఇవాళ నీకు బాగాలేదు అని చెప్తాడు. ఈ ఒక్కరోజు నువ్వు మౌనంగా ఉండు అనంటాడు. లేకపోతే గొడవ మొత్తం నీపైనే తిరుగుతుందని హెచ్చరిస్తాడు. నీ నోటి దురుసు వల్ల పెద్ద గొడవ జరగబోతోందని మౌనంగా ఇంట్లో ఉండమని చెప్తాడు. కాని బాలు అస్సలు పట్టించుకోడు. ఇలాంటివన్నీ నేను అసలు పట్టించుకోను అనంటాడు. ఇక బాలు స్నేహితులు కూడా ఆ రోజంతా ఇంట్లోనే ఉండమని సలహా ఇస్తారు. కాని బాలు వినడు. అసలు ఇంటికి వెళితేనే పెద్ద గొడవ జరుగుతుందని అంటాడు. ఇంట్లోనే డెబ్బై శాతం గొడవలు జరుగుతున్నాయని అంటాడు. అదే సమయంలో బాలుకి ఒక పొలిటీషియన్ ఫోన్ చేసి వెంటనే రమ్మని చెప్తాడు. ఇక తన స్నేహితుడు ఒకరికి కారు కావాలని చెబితే నిన్ను పిలిచాను అని బాలుతో అంటాడు. ఇక మార్నింగ్ అంతా పనులు చూసుకున్న తర్వాత రాత్రికి వాళ్లతో కలిసి మందు సిట్టింగ్కు వెళతాడు. బాలు ఎంత రానని చెప్పినా కూడా వాళ్లే బలవంతంగా బాలుని తీసుకువెళతారు. ఇక వెళ్లి ఒక బార్లో కూర్చుంటారు. అదే బారులో శివ స్నేహితుడు గుణ కూడా తన అనుచరులతో కలిసి మందు కొడుతూ ఉంటాడు. ఇక బాలుని చూసి ఎలాగైనా ఇరికించాలని అనుకుంటాడు. మరోవైపు ఆ పొలిటీషియన్ బాలును మందు తాగమని ఆఫర్ చేస్తాడు. కానీ తనకు మందు అలవాటు లేదని సాఫ్ట్ డ్రింక్ తాగుతానని బాలు అంటాడు. అయితే చికెన్ తింటున్న బాలుతో నువ్వు మందు తాగకపోయినా మాకు మందు కలుపు అని అంటారు. దాంతో బాలు సరేనని మందు గ్లాసుల్లో పోస్తాడు. దాంతో గుణ వీడియోలు తీస్తాడు. ఆ వీడియోలను సోషల్ మీడియాలో పెట్టి వైరల్ అయ్యేలా చేస్తాడు. బాలు తాగుబోతని చెప్పి ప్రచారం చేస్తూ ఉంటాడు. ఇక ఆ వీడియో కాస్త మీనా వరకు చేరుతుంది. మీనా ఆ వీడియో చూసి షాక్ అవుతుంది. కానీ బాలు అస్సలు తాగడని మీనా అంటుంది. ఆయన అలా తాగే వ్యక్తి కాదని బలంగా నమ్ముతుంది. వాస్తవానికి బాలు కూడా అస్సలు మందు తాగడు. కానీ మీనాకు తన తమ్ముడు శివ స్వయంగా బావ బాలు మందు తాగిన వీడియోను చూపిస్తూ అబద్ధాలు చెప్తాడు. బావ తాగాడక్కా అని అంటాడు. ఇక మీనా తప్పనిసరి పరిస్థితుల్లో నమ్మాల్సి వస్తుంది. మరోవైపు బాలు వీడియో సోషల్ మీడియాలో అందరూ చూస్తారు. తన క్యాబ్లో ఎక్కిన కస్టమర్లు కూడా చూసి బాలుని వెంటనే కారు ఆపమని అందులోంచి దిగిపోతారు. అయితే తన వీడియోను ఎవరో కావాలని సీక్రెట్గా తీసి వైరల్ చేశారని, అసలు అలాంటి అవసరం ఎవరికుందని బాలు అనుమానిస్తాడు. ఎలాగైనా వారిని పట్టుకోవాలని ప్రయత్నిస్తాడు. ఈ క్రమంలోనే మీనా బాలుపై విరుచుకుపడుతుంది. ఈ సందర్భంగా ఏం జరిగిందనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది.